పొదుపు సంఘాల తోడ్పాటు కోసం ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రోత్సాహక పథకాలు, ఆర్థిక సహకారాలపై గ్రామాలలో అవగాహన పెంచాలని సైదాపురం ఏపీఎం చంద్రశేఖర్ పొదుపు సంఘాలకు సూచించారు. మండలంలోని స్థానిక కలెక్షన్ సెంటర్ వద్ద పొదుపు సంఘాలతో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పొదుపు సంఘాల పనితీరు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఏపీఎం చంద్రశేఖర్ మాట్లాడుతూ బ్యాంకుల ద్వారా పొదుపు సంఘాలు పొందిన రుణాలను సకాలంలో చెల్లించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో నరసింహ భాగ్యమ్మ, రత్నమ్మ, లక్ష్మీదేవి, పెంచలమ్మ, వెంకటరమణమ్మ, భాగ్యలక్ష్మి, పొదుపు సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
వెరిఫై చేయండి, ఓకేనా? డెత్ అయితే డెత్. ఎంబీకే ఇప్పుడు కొద్దిగా ఆపారు, దీని మీద ఉన్నారు కాబట్టి. సో దాని బ్యాంకర్ వద్దంటారా? బ్యాంకర్కి మీకు తెలిసినంతట్లో నాకు ఇమీడియట్గా ఆప్షన్స్ ఇచ్చారో లేదో చూసి తెలుసుకుందాము. తెలుసుకున్న అంతకుముందు ఇచ్చాము, కానీ లోపలికి వెళ్ళి వాళ్ళు ఒకసారి వెరిఫై చేయండి అని ఏపీఎం గారు అన్నది ఆమె. కాబట్టి సో మనం పదే పదే అంటే జస్ట్ ఇచ్చేస్తా ఉన్నాం, అది డిలీట్ చేయండి అని. మనం ఇట్లాంటి ఇష్యూస్ ఏమన్నా ఉంటే మన లాగిన్స్ ఎవరి లాగిన్స్లో చేయాలి, ఎలా చేయాలి అనేది మీరు దాన్ని ఎలా పరిష్కరించాలో అది మన గ్రూప్ వాళ్ళకి తెలుసు, లేదంటే వాళ్ళ గ్రూప్లో మన దీంట్లో ఎడిట్ ఆప్షన్ లేదా మన ఇంట్లో? అంతేగాని మనం మనం చేయం సార్, అది ఆగిపోయింది కాబట్టి నాకు సంబంధం లేదు, అవునా? So ninety nine percent nine ninety nine point nine percent మనం పూర్తి చేసాం. ఒకే ఎస్ఎస్జి దగ్గర ఆగిపోతుంది. ఎందుకు? దాని డిలీట్ మీకు లోన్ కనిపిస్తానే ఉంటుందా ఉండదా? ఆ మెంబర్స్ డేటా దాంట్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆమెకేమైనా ఇన్సూరెన్స్ వస్తే క్లెయిమ్ చేస్తే ఆ ఇన్సూరెన్స్ పడుతుంది కరెక్ట్గా, అంతే తప్ప ఆయనకి వ్యక్తితో సంబంధం లేదు. అంటే ఆ పాత ఎంబీకే రాదు, ఇంకా ఏమొస్తుంది? కొత్త ఎంబీకే ఏదో ఉంటారు కదా, రోబో టూ పాయింట్ ఓ.